టాలీవుడ్ ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ సింగిల్ సినిమా ప్రమోషన్ల సందర్భంగా హీరోయిన్ కేతిక శర్మపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు వైరల్ అయ్యాయి. బాత్రూమ్ యాక్సెస్ అనే వ్యాఖ్యతో నెటిజన్లు ఎస్కేఎన్పై తీవ్రంగా ప్రతిస్పందిస్తున్నారు. టాలీవుడ్ యంగ్ ప్రొడ్యూసర్ శ్రీనివాస్ కుమార్ నాయుడు మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. హీరోయిన్తోనే నేరుగా ఎలాగో నీ బాత్రూంలోకి యాక్సెస్ లేదు కదా అని అనేశారు. ఈ కామెంట్లు ఇప్పుడు వైరల్గా మారాయి. ఎస్కేఎన్ పై నెటిజన్లు ఫుల్ ఫైర్ అవుతున్నారు. అతను ఇక మారడంటూ కామెంట్లు పెడుతున్నారు. మరి ఇంతకు ఏం జరిగిందంటే? టాలీవుడ్ బాక్సాఫీస్ను షేక్ చేస్తున్న latest super hit movie Single. ఈ మూవీ కలెక్షన్ల మోత మోగిస్తోంది. శ్రీ విష్ణు హీరోగా వచ్చిన ఈ మూవీ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇందులో ఇవానా, కేతిక శర్మ హీరోయిన్లు. వెన్నెల కిషోర్ కీ రోల్ ప్లే చేశారు. తాజాగా ఈ మూవీ టీంతో ప్రొడ్యూసర్ ఎస్కేఎన్ ఇంటర్వ్యూ నిర్వహించారు. ప్రమోషన్లలో.